ఈ అమాయకుల పైన ఎవరు కేసులు పెట్టారో తెలియదు, ఎందుకు కేసులు పెట్టారో తెలియదు, అసలు ఏం కేసులో తెలియదు. వేల కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసి విజయమాల్య లాంటి వాళ్ళు దేశం పారిపోతే ఈ దేశాలు, ఈ చట్టాలు, ఈ కోర్టులు, ఈ పోలీసులు, ఈ కలెక్టర్లు ఎవ్వడు ఎదురు చెప్పడు. హత్యలు చేసి రౌడీ షీటర్లుగా ఉండి తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతుంటే వాళ్లకు నమస్తలు పెడుతుంటారు ఇదే ఎస్ఐలు, సిఐలు, ఎస్పీలు, కలెక్టర్లు. వాళ్ళే నాయకులై ఈ రాజ్యాంగాన్ని నడిపిస్తుంటే, ఈ పాలన నడిపిస్తుంటే వంగి వంగి నమస్తలు పెడుతుంటారు. ఏమి తెలియని అమాయకులు, ఆ భూమే మా తల్లి అని భూతల్లిని నమ్ముకొని బతికే రైతుల్ని మాత్రం నేరస్తులు లెక్క, హంతకులు లెక్క, ఉన్మాదులు లెక్క తీసుకపోయి జైళ్ళల్లో పెట్టి చిప్పకూడు తినిపిస్తుంటారు, బాత్రూములు కడిగిపిస్తుంటారు. రైతులకి బర్ల పేలు కడిగితే ప్రేమ ఉంటుంది, ఆవుల పేలు కడిగితే ప్రేమ ఉంటుంది, బాత్రూములు కడిగిచ్చే దౌర్భాగ్య స్థితి కలెక్టర్ సందీప్ కుమార్. మీ తల్లిగారిని నేను అనలేనా? మీ పాపం ప్రాబ్లం ఫేస్ చేసింది. మరి మీ నాయనని ఇట్లే అరెస్ట్ చేస్తే నువ్వు ఊకుంటావా? ఊకుంటావా సందీప్? మానవత్వం మరిచిన సిఐ గారు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటప్పుడు ఎక్కడైనా ఏ మూలనైనా మానవత్వపు కోణాలు కనిపించలేదా? ఒక్కసారి ఆలోచన చేయండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ దేశానికి సమాధానం కావాలి నేను అడుగుతున్న వల్ల. ఈ అమాయకమైన రైతు పాస్బుక్ తయారు చేసిండా? ఎంఆర్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసిండా? ఆర్డీఓ మెడ మీద కత్తి పెట్టి సంతకం పెట్టించిండా? కలెక్టర్ అప్రూవల్ ఎట్లొచ్చింది? పాస్బుక్లో పట్ట మార్పుడైతే అరెస్ట్ చేసిర్రు, జైలు పంపించారు కదా. మరి పాస్బుక్ ఇచ్చిన ఎంఆర్ఓని ఎందుకు అరెస్ట్ చేయలే? సంతకం పెట్టిన ఆర్డీఓని ఎందుకు అరెస్ట్ చేయలే? అప్రూవల్ చేసిన కలెక్టర్ని ఎందుకు అరెస్ట్ చేయలే? పిఓటి చట్టం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేరం చేసిందా? నేరం చేసిందని నేను ఇవాళ అడుగుతున్నా. ఇది ఈ దేశానికి సమాధానం కావాలి మిస్టర్ సందీప్ కుమార్. నువ్వు నా మీద తప్పుడు కేసులు పెట్టినావు. 351, 352, 353, 1, 2, 3, 4 ఏదో పెట్టినావు కదా. నేను ఏదో నిన్ను గిల్లినా గిచ్చినా అని పెట్టినావు కదా. గిల్లినా గిచ్చినా అని కాదు భయ్, వీలైతే రేప్ చేసినా అని పెట్టుకో, మానభంగం చేసినా అని కేసు పెట్టుకో. నీకు అసహజం అలవాటే కదా మిస్టర్ సందీప్. మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మనం ఇప్పుడు సిరిసిల్ల గడ్డ మీద ఉన్నాం. ఈ గడ్డలో, ఈ ఉద్యమ గడ్డ మీద ఓ కలెక్టర్గా వచ్చి అతను చేస్తున్నటువంటి దురాగతాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. బాపు నమస్తేనే.
నమస్తే.
ఏమైంది అసలు? నిన్ను మొన్న ఎందుకు జైలు తీసుకపోయారు?
నాకు జైలు పోయేదాకా తెలియదు. నేను బావి దగ్గరికి పోయినా, నాకు సర్జరీ అయింది.
ఏం సార్?
నా గొంతులో సన్న వేటికకు కొంచెం కురుపులే వస్తే అంతకుముందు ఒక 6 రోజుల క్రితమే చేశారు. చేసిన తర్వాత 6 రోజుల తర్వాతనే నేను బావి దగ్గరికి పోయేస్తా, నాకు గోస అవుతుందని చెప్పి పొద్దున పోయి, ఎండపూట పోవద్దని చెప్పి పొద్దున పోయి 7:30 వరకే ఇంటికి వచ్చాను. వచ్చేసరికి మా చుట్టాలు వచ్చారు, మాట్లాడిస్తా పలకరిస్తామని. దానికి వచ్చిన తర్వాత నేను వాళ్ళ పలకరిస్తున్న పోలీసులు వచ్చి నువ్వు అన్న రమ్మంటుండు, సార్ రమ్మంటుండు, సంతకం పెట్టాలి.
ఎవరు సార్? ఎవరు?
కానిస్టేబుల్.
కానిస్టేబుల్.
ఏ సారు అని అంటే ఎస్ఐ సారు అని చెప్పి వాళ్ళు అన్నారు. నేను ఏం తప్పు చేయలేదు, నేనేం దొంగతనం చేయలేదు, నాకు చుట్టాలు వచ్చారు, నేను సార్కి వచ్చి కలుస్తా. లేదు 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 నాకు రావాలి అంటే సార్ నాకు సర్జరీ అయింది, చుట్టాలు వచ్చారు, నేను ఎట్లా రావాలంటే జీవితమే అంటావా నీకు, కాదేమంటావా సార్ ఫోన్ చేయన్నారా అని బెదిరించింది. నాకు జీవొద్దు కారు వద్దు, నాకు బండి ఉంది, బండి మీద వెళ్ళక వస్తా నేను అని అంటే లేదు లేదు సార్తో మాట్లాడు. సార్ మాట్లాడి, సార్ బాబు నువ్వు వచ్చి ఒకసారి నాకు కలిసిపోను సార్, కలుస్తా సార్ అంటే సరే అన్నాడు, ఊరుకున్నాడు. కనీసం నేను బురద కాళ్ళతో చెప్పు కాళ్ళు కడుక్కుంటామంటే కూడా నన్ను కడుక్కొని ఇవ్వకుండా అట్నే తీసుకుపోయింది. ఎందుకు అంటే నువ్వు ఆడికి రా అంటున్నాడు.
అంటే ఇప్పుడు ఒక రైతువి ఓ హంతకునికేమో వేల కోట్లు మోసం చేసినటువంటి వ్యక్తులేమో దేశం వదిలి పారిపోతుంటారు, హత్యలు చేసిన వాళ్ళకేమో వీళ్ళు నమస్తలు పెడుతుంటారు, రౌడీ షీటర్లకు నమస్తలు పెడుతుంటారు.
పారిపోతా అంటారు, నమస్తే పెడుతుంటారు.
బురద నుంచి బువ్వ తీసే రైతుకు మాత్రం జీబు తెమ్మంటావా నాటకాలు
అట్లా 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 బెదిరించారు. బెదిరించేవారికి మనకు పోలీసు వాళ్ళు అంటే మనకు తెలియదు ఇంతవరకు. వాళ్ళు అంటేనే నాకు చాలా ఆమడ దూరం పోయేటువంటి వ్యక్తిని నేను. అటువంటిది నన్ను వచ్చి నన్ను దగ్గరికి వచ్చి అట్లా మాట్లాడే వరకు అంటే నాకు చాలా భయం పుట్టింది. అయినా సరే మా భార్య ఏంది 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 అని కానీ ఏం వ్యక్తి సారట సారట అని చెప్పి ఆయన చెప్పి ఇట్లా రమ్మంటున్నట్టు చూసేస్తా కలిసేస్తా అని చెప్పి చెప్పిపోతే అదే చూపు ఆమె అస్తడు కావచ్చు నా భర్త అని చెప్పి 6 గంటల దాకా ఎదురు చూసింది. అయినా నేను అక్కడ ఇవ్వలే. అడిగి వెనక ఏంది అని అంటే సిఐ సాబ్ వచ్చి ఏమంటున్నా అంటే నువ్వు భూమి గవర్నమెంట్ భూమి ఇట్లా దున్నుతున్నావా బిడ్డ? ఒక సెక్రటరీ వాళ్ళు ఎవరో వచ్చారు, ఇది ఎవరిది భూమి అంటే నాది అన్న. అంటే ఇలా ఎన్ని ఏళ్ళు అయినా ఉండబట్టి అంటే నాకు తెలియదు, మా బాబు సంపాదించినప్పటి నుంచి నాకు బుద్ధి తెలియనప్పటి నుంచి నేనే దున్నుకుంటున్నా అని చెప్పారంటే సరే అన్నారు. పక్క పొంటి కూడా తెలుసుకున్నారు వాళ్ళు కూడా, వీళ్ళదే వాళ్ళు నాకు కూడా తెలియదు అని పక్క పొంటి కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మీకు ఎవరు అమ్మిరు అంటే మేము గొర్రెల దగ్గర కొన్నాం, మరి ఇది దంతెమలే పేరు మీద ఉంది కదా అని చెప్పారు వాళ్ళు అన్నారు. దంతెమలే దగ్గర కొన్నారా ఎక్కడ కొన్నారో మాకు తెలియదు.
తెలియదు.
మరి కాదంటే వాళ్ళ భార్యతోటి నేను వాళ్ళ కోడలతోటి దంతెమలే లేడు, వాళ్ళ కొడుకు లేడు, వాళ్ళ కోడలు ఉన్నది,
వాళ్ళు ఎటు పోయారు?
వాళ్ళు చనిపోయారు, ఎప్పుడో చనిపోయారు, నాకు తెలియదు.
ఎప్పుడో చనిపోయారు,
దంతెమల్లె అనేటోడు నాకు తెలియదు, వాళ్ళ కొడుకు తెలుసు.
తెలియదు.
వీళ్ళు ఫలానా రా అని చెప్పి బాబు అప్పుడప్పుడు అంటుంటే నాకు తెలుసు. అయినాక అంతే వాళ్ళ కోడలు వాళ్ళ కొడుకు కూడా చనిపోయిండు. కోడల దగ్గరికి పోయి అప్పుడు నేను బయట ఉన్నా, అన్న ఉన్నాడు, అప్పుడే వచ్చాను నేను. అన్న కోడల దగ్గరికి పోయి మీరు ఏ సంగతి బిడ్డ బయటికి మా మామ అంటే పటేలా అమ్మింది నిజమే, నేను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను అని పెట్టింది. మనకు పట్ట భూమి వచ్చింది లేదు, వాళ్ళు కాంప్లిమెంట్ లేదు, వాళ్ళు అమ్మిరని వాళ్ళు బాగా చెప్తా, పటేలా మీరు అమ్మిర్రు, మేము అమ్మినాము, మీరు కొనుక్కున్నారు, నాకు డబ్బులు ఇచ్చారు.
ఇప్పుడు అమ్మిన వాళ్ళు కంప్లైంట్ చేస్తలేరు, మీరు కొన్నారు. కంప్లైంట్ చేసినవాడు ఎవడు?
ఎవడన్నది నాకు తెలియదు. కంప్లైంట్ ఇప్పటి వరకు కూడా నాకు ఎవరు అన్నది కూడా నాకు ఎవరు చెప్తలేరు. నువ్వు దున్నుకున్నవాట అని సిఏ సాబ్ అన్నాడు. సారు నన్ను 70 ఏళ్ళ నుంచి, మా అన్న 70 ఏళ్ళు, నేను 52 ఏళ్ళు, నాకు తెలియలేదు. అటువంటిది భూమి నేను కబ్జా చేసుకున్నవాడు అంటే నేను 30 గుంటలు నేను ఏం కబ్జా చేసుకున్నా సార్, అంత 30 గుంటలు.
అంతా 30 గుంటలే.
దానికి చెప్పిన జైలు పోయినందుకు నాకు ఇక జైలు పంపించారు. నాకు సర్జరీ అయిందని కూడా అంటే కూడా అస్సలుగా వినలే.
30 గుంటల భూమిని దున్నుకొని వ్యవసాయం చేస్తాడు. దాంట్లో బ్రోతలేం వ్యభిచారం చేయిస్తలేడు, దాంట్లో గంజాయి ఏం పండిస్తలేడు, దాంట్లో అసాంఘిక కార్యకలాపాలు ఏం చేస్తలేడు. బురద తీసి బువ్వ వండిస్తుంటే బువ్వ ఎట్లా వండిస్తావు, ఇది కాంగ్రెస్ రాజ్యం కదా అన్నట్టు సిఐ గారు వ్యక్తిగత ఆకాంక్ష. నిన్ను ఎన్ని రోజులు జైలు పోయినా?
5 రోజులు, 21 నాడు జైలు పోయినా, 26 నాడు బయటకు వచ్చిన. ఆ బయటకు వచ్చి కూడా నాకు జైలుకు ఒక అనుభవం ఎట్లా అంటే, నేను మట్టిని కష్టం చేసుకొని బతికేటోడిని. నన్ను జైలు బట్టి ఇట్లా అక్కడ బాత్రూమ్ కడుగుతుంటే నాకు మస్తు బాధ అనిపించింది. కానీ పోలీసులు కొట్టలేదు, తిట్టలేదు నన్ను. నాకు అరే నేను ఈడికొచ్చి ఈ బాత్రూమ్ కడుగుడు ఏంది, ఇంట్లో ఇంత మందిలో నేను సేవ చేసుడు ఏంది, నేను తప్పు చేయకపోతే, తప్పు చేస్తేనేమో నాకు ఏం బాధ అనిపించకు అన్న ఉద్దేశంతో బాధతో ఉంటే నన్ను 5 రోజులలో కేటీఆర్ అన్న గారు నా ఆయన డబ్బులతోటి పెట్టుకున్నాడా ఎట్లా పెట్టుకున్నాడో, నేను మాత్రం డబ్బులు లేకుండా.
అమ్మా ఇన్నేళ్ళలో ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ పోంగా చూసినావా మీ ఆయన? ఎన్నడు పోలే. ఇది ఎవరు చేయించారో తెలుసా మీకు? ఈ అమాయకుల పైన ఎవరు కేసులు పెట్టారో తెలియదు, ఎందుకు కేసులు పెట్టారో తెలియదు, అసలు ఏం కేసులో తెలియదు. వేల కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసి విజయమాల్య లాంటి వాళ్ళు దేశం పారిపోతే ఈ దేశాలు, ఈ చట్టాలు, ఈ కోర్టులు, ఈ పోలీసులు, ఈ కలెక్టర్లు ఎవ్వడు ఎదురు చెప్పడు. హత్యలు చేసి రౌడీ షీటర్లుగా ఉండి తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతుంటే వాళ్లకు నమస్తలు పెడుతుంటారు ఇదే ఎస్ఐలు, సిఐలు, ఎస్పీలు, కలెక్టర్లు. వాళ్ళే నాయకులై ఈ రాజ్యాంగాన్ని నడిపిస్తుంటే, ఈ పాలన నడిపిస్తుంటే వంగి వంగి నమస్తలు పెడుతుంటారు. ఏమి తెలియని అమాయకులు ఆ భూమే మా తల్లి అని భూతల్లిని నమ్ముకొని బతికే రైతుల్ని మాత్రం నేరస్తులు లెక్క, హంతకులు లెక్క, ఉన్మాదులు లెక్క తీసుకపోయి జైళ్ళల్లో పెట్టి చిప్పకూడ తినిపిస్తుంటారు, బాత్రూములు కడిగిపిస్తుంటారు. రైతులకి బర్రెల పేలు కడిగితే ప్రేమ ఉంటుంది, ఆవుల పేలు కడిగితే ప్రేమ ఉంటుంది, బాత్రూములు కడిగిచ్చే దౌర్భాగ్య స్థితి కలెక్టర్ సందీప్ కుమార్. మీ తల్లిగారిని నేను అనలేనా, మీ పాపం ప్రాబ్లం ఫేస్ చేసింది. మరి మీ నాయనని ఇట్లే అరెస్ట్ చేస్తే నువ్వు ఊకుంటావా? ఊకుంటావా సందీప్? మానవత్వం మరిచిన సిఐ గారు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటప్పుడు ఎక్కడైనా ఏ మూలనైనా మానవత్వపు కోణాలు కనిపించలేదా? ఒక్కసారి ఆలోచన చేయండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ దేశానికి సమాధానం కావాలి నేను అడుగుతున్న వల్ల. ఈ అమాయకమైన రైతు పాస్బుక్ తయారు చేసిండా? ఎంఆర్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసిండా? ఆర్డీఓ మెడ మీద కత్తి పెట్టి సంతకం పెట్టించిండా? కలెక్టర్ అప్రూవల్ ఎట్లొచ్చింది? పాస్బుక్లో పట్ట మార్పుడైతే అరెస్ట్ చేసిర్రు, జైలు పంపించారు కదా, మరి పాస్బుక్ ఇచ్చిన ఎంఆర్ఓని ఎందుకు అరెస్ట్ చేయలే? సంతకం పెట్టిన ఆర్డీఓని ఎందుకు అరెస్ట్ చేయలే? అప్రూవల్ చేసిన కలెక్టర్ని ఎందుకు అరెస్ట్ చేయలే? పిఓటి చట్టం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేరం చేసిందా?
నేరం చేసిందని నేను ఇవాళ అడుగుతున్నా. ఇది ఈ దేశానికి సమాధానం కావాలి మిస్టర్ సందీప్ కుమార్. నువ్వు నా మీద తప్పుడు కేసులు పెట్టినావు. 351, 352, 353, 1, 2, 3, 4 ఏదో పెట్టినావు కదా. నేను ఏదో నిన్ను గిల్లినా గిచ్చినా అని పెట్టినావు కదా. గిల్లినా గిచ్చినా అని కాదు భయ్, వీలైతే రేప్ చేసినా అని పెట్టుకో, మానభంగం చేసినా అని కేసు పెట్టుకో. నీకు అసహజం అలవాటే కదా మిస్టర్ సందీప్. నేను దానికి ఏం ఫీల్ అవ్వను. ఈ జాతి కోసం కొట్లాడుతున్నా, ఈ రైతుల కోసం మాట్లాడుతున్నా. కలెక్టర్ అనే హోదాలో నిన్ను చూస్తే ఒక మాట యాదకొస్తుంది. నీచుడికి విద్య అబ్బితే ఎట్లుంటుందో మహాభారతంలో విన్నాం. అలాగే మానవత్వం లేని నీచత్వం ఉన్న నీకు టాలెంట్ ఉండడం వల్ల నువ్వు కలెక్టర్ అయినావు, కానీ నీలో మానవత్వం లేదు. నమ్మొచ్చిన పెళ్ళాన్ని నరకం చూపించినావు, కట్నం కోసం వేధించినావు. ఇలా కాంగ్రెస్ కళ్ళల్లో, revanth reddy కళ్ళల్లో ఆనందం చూడడం కోసం రైతులని కన్నీళ్లు పెట్టిస్తున్నావు. ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నిన్ను నడిపిస్తున్న revanth reddy సమాధానం చెప్పాల్సిందే. నిజంగా ఇలా బీఆర్ఎస్ పార్టీని అప్రిషియేట్ చేస్తున్నా. 10 సంవత్సరాల తర్వాత నేను ఇవాళ కేటీఆర్ని కలవబోతున్నా. ఎందుకో తెలుసా? గీ రైతులకు అన్యాయం జరిగితే, గీ పేదవాళ్ళకు అన్యాయం జరిగితే ప్రపంచం తెలియని ఈ మూగ జీవాలు, ఆ పశువులు ఎట్లనో ఈ పెద్ద మనుషులు కూడా గట్లే. ప్రపంచమే తెలియని ఈ మూగ జీవాల కోసం మేమున్నామని జనతా గ్యారేజ్గా వస్తున్న కేటీఆర్తో ఖచ్చితంగా ఇవాళ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇలా ఈ తల్లి కన్నీళ్లకు కారణం సందీప్ కుమార్ కాదా? రైతుని అకారణంగా తీసుకుపోయి, కేవలం వ్యవసాయం చేసిందనే కారణంతో తీసుకుపోయి చిప్పకూడు తినిపించినటువంటి సందీప్ కుమార్ నువ్వు సమాధానం చెప్పాలి. నేను నీ మీద సిఎస్ కంప్లైంట్ ఇచ్చిన రెఫరెన్స్ నెంబర్ కూడా వచ్చింది. నువ్వు నా మీద ఎఫ్ఐఆర్ ఇచ్చినావు, నీకు రెఫరెన్స్ నెంబర్ చెప్తున్నా, 2557 రాసి పెట్టుకో. సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా చెప్పు బాపు, నీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలే?
ఇద్దరు బిడ్డలే. ఆ బిడ్డలను చదివియలేక నా అక్క కొడుకులకే ఇచ్చిన, ఒకటే ఇంట్లోకి ఇచ్చిన, ఇద్దరు అన్నదమ్ములకి ఇచ్చిన. ఒకటే అక్క నాకు, ఒక అన్న, వాళ్ళకి ఒకటే ఇంట్లోకి ఇచ్చిన. సంతోషంగా బతుకుతారని చెప్పి ఇచ్చిన. వాళ్ళు అదే కష్టం చేసుకుంటారు వ్యవసాయం, నేను అదే కష్టం చేసుకుంటా.
మీరు మధ్యలో ఏదైనా దుబాయ్ ఇట్లా పోయిరా?
మధ్యలో దుబాయ్ పోయి బతికాను. బతికి నా బిడ్డల పెళ్లి చేసుకున్నా.
తన బిడ్డల్ని ఓ ఇంటికి ఇవ్వాలి, ఓ అయ్యే చేతిలో పెట్టాలని, ఇడైతే పని లేదు, పని కల్పించాల్సిన ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి, సమైక్య రాష్ట్రంలో సర్వనాశనమైనమని దుబాయి, బొగ్గుబాయి, బొంబాయి అన్నట్టు పోయి వాళ్ళ బిడ్డల బతుకు తెరువు కోసం ఇంత తిని తినక, ఆయనను చూస్తే మీకు అర్థమవుతుంది. తిని తినక రూపాయి బిల్ల రూపాయి బిల్ల కూడబెట్టి తన బిడ్డల్ని ఇంకా వేరే అయ్యే చేతిలో పెడితే వాళ్ళు ఏం చేస్తారో తెలియని పరిస్థితులల్లో తెలిసిన అక్క కాళ్ళు పట్టుకొని బావ దండం పెట్టి వాళ్ళ కొడుకుల చేతుల్లో బిడ్డలు పెట్టిండు. ఒకటే ఇంట్లో ఇచ్చిండు. మీకు అర్థం కావాలి ఎంత భయస్థుడు.
నేను ఉండగానే నా బిడ్డల పెళ్లి కావాలి, నా కళ్ళ ముందే వాళ్ళు కొద్దిగా నడవాలంటే వాళ్ళ పరిస్థితి కూడా గట్లే ఉంది. అలాంటి కుటుంబాన్ని హరిగోసలు పెట్టిన కలెక్టర్ సందీపు, నువ్వు కలెక్టర్గా కొనసాగే అర్హత ఉన్నదా? నైతికత ఉన్నదా? ఒక్కసారి ఆలోచించు సందీప్ కుమార్. నిజంగా నీ ప్లేస్లో మానవత్వం ఉన్నవాడెవడని ఉంటే చచ్చిపోయేటోడు, చచ్చిపోవాలి వాస్తవంగా. ఇడిచిపెట్టాను నేను నిన్ను. అమ్మ, ఇలా కన్నీళ్ళు వస్తున్నాయి. ఈ కన్నీళ్ళ కారణం ఎవరో తెలుసా? కలెక్టర్ సందీప్ కుమార్. కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలని, బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పెట్టాలని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం ఉన్నదేమో అని అనుమానం ఇచ్చిన ఇగో ఇట్లా చేస్తుర్రు. ఈ తల్లి కన్నీళ్ళకి సమాధానం చెప్పాలి మిస్టర్ సందీప్ కుమార్. Revanth reddy నువ్వు సమాధానం చెప్పాలి.
ఇక అది పంట పడితేనే మనం పొట్ట పొట్ట గడుస్తుంది, అంతే తప్ప.
ఆ అమ్మ సాక్షిగా, వేదం తెలిసిన బిడ్డగా, ధర్మం కోసం కొట్లాడుతున్న బిడ్డగా, నాటి నుంచి నేటి దాకా బాపనోళ్ళంటే శత్రువు వచ్చినా సరే మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ అనే పంతులను చూసినాం. కానీ ఏండ్ల కిందనే, ఏండ్ల కిందనే వేదం విన్నరని విన్న చెవులల్లో సీసం పోసినటువంటి దుర్మార్గమైన బాపన వాదాన్ని పుణికి పుచ్చుకున్న బాపని బిహారీ సందీప్ కుమార్ ఝా ఖచ్చితంగా దీనికి శిక్ష అనుభవించాల్సిందే. మేము బహుజనులం ఇడిచిపెట్టే ముచ్చట్లేదు. ఈ తల్లి సాక్షిగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, తల్లి సాక్షిగా చెప్తున్నా, అకారణంగా అమాయకుల్ని సిరిసిల్లాలో బీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన వాళ్ళని, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని దుర్మార్గంగా అరెస్ట్ చేస్తున్న సందీప్ కుమార్ ఝా ఖచ్చితంగా ఒకటికి రెండు రెట్లను అనుభవిస్తావు. మళ్ళీ చెప్తున్నా, ఆ రికార్డ్ చెప్తున్నా. చెప్పిన కదా ఆకుల శ్రీనివాస్ రెడ్డి చరిత్రలో ఓటమి లేదని.